AP రాజకీయాల్లో హాట్ టాపిక్ అయినటువంటి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ మీద, అట్లాగే గన్నవరం నియోజకవర్గానికి సంబంధించి గెలుపు ఎవరిది అనే అంశం మీద ఏపీఆర్డీసీ చైర్మన్ Kanumuri Rajababu గారు ప్రత్యేక ముఖాముఖి. ప్రజల యొక్క ఆస్తి పత్రాలు కావచ్చు, ఇవన్నీ వీటన్నిటి మీద రీసర్వే చేసి వాటికి ఈ ఫైలింగ్ సంబంధించి స్టాంపింగ్ పేపర్ల మీద ఇస్తా అంటున్నారు. ఓకే, దీని వరకు. దీని తర్వాతకు సంబంధించి ఫోటోలు ఎందుకు ముద్రించాల్సిన అవసరాలు ఏమున్నాయి?
ఏమండి, చంద్రబాబు నాయుడు గారు చంద్రన్న కానుకని ఆయన ఇచ్చారు. ఆయన డబ్బులు. చంద్రన్న కానుకేంటి? ప్రభుత్వ కానుకనే ఉండే చెప్తానేనండి.
అంటే ఇది ప్రజల యొక్క ఆస్తి కదా, స్వార్జితం కదా, అది ప్రభుత్వం నుంచి అందించే సంక్షేమం.
ప్రభుత్వం అంటే ఏమండి, రాజీవ్ గాంధీ గారి సొంతదే ఏంటి రాజీవ్ గాంధీ ఎయిర్పోర్ట్ అని, లేకపోతే ఎన్టీఆర్ గారు ఇది ఉంది ఆయనదా? సహజంగా ఎవరైనా అసలు ఇటువంటి పేర్లు పెట్టేది పూర్వం ఏం చేసేవారంటే పెద్దల పేర్లు పెట్టేవారు. చంద్రబాబు నాయుడు గారు వచ్చాక ఆయన పేరు పెట్టుకుంటూ మొదలుపెట్టారు. ఇవాళ రాజకీయాల్లో తప్పదు కాబట్టి ఆయన పెట్టుకుని ఉంటారు. మీ ఆస్తి రాసుకోవట్లా, ప్రభుత్వం ఇచ్చే బుక్ మీద సీఎం గారు ఫోటో వేస్తారు.
అంటే జిరాక్స్ కాపీలు ఇస్తారు అని చెప్తున్నారు కదా.
ఏమంటే మీకు ఇచ్చే ఈ రిజిస్టర్ పెద్ద స్కామ్ జరిగింది స్టాంప్ పేపర్లో.
అవును, స్టాంప్ పేపర్.
తర్వాత అవి తీసేసి ఏదో ఈ పత్రాలని వచ్చారు. ఇప్పుడు పత్రాలు మారుస్తున్నారు అంతే. సరే, వీళ్ళంతా అమాయకులుని ఆయన ఒక్కడే మేధావా? నిన్న సాయంత్రం స్నేహితుడు ఫోన్ చేశారు. ఫోన్ చేసి, అరే ఇది బాగా లోతుకి వెళ్ళిపోయిందిరా, వైసీపీ వస్తే ఈ భూములన్నీ పెట్టేసుకుంటారు తాకట్టు, అంత అమాయకులా? ఇవాళ పొద్దున్న ఒక వీడియో చూసా, ఏది బస్సు యాత్ర చేస్తున్నారు ఎవరు మన ఎన్ఆర్ఐస్ కెనడాలోనే ఏదో కంట్రీలో మీకు ఏదన్నా ఒక డెత్ సర్టిఫికేట్ ఏదన్నా సర్టిఫికేట్ కావాలంటే కొంత అమౌంట్ కట్టాలంట. అది దగ్గర దగ్గర మన లెక్కలో 4000 ఎంతో కట్టాల్సి వస్తుందంట. అది వెళ్ళి సీరియల్లో కూర్చోవాలంట. అట్లాగే హాస్పిటల్స్ కానీ అటన్నింటినీ పోలుస్తూ ఇవాళ ఆంధ్రప్రదేశ్లో ఉన్న వ్యవస్థను పోలుస్తూ ఆయన చెప్తుంటే ఆశ్చర్యం వేసింది. అద్భుతమైన డెవలప్మెంట్ ఉంది, ఇక్కడ డెవలప్మెంట్ లేకపోవడం ఏంటని. వైసీపీని వ్యతిరేకించే వాళ్ళు మనం ఎలాగో చెప్పలేం. ఒకవేళ వైసీపీ రావటం వల్ల ఏమన్నా ఇబ్బందులు ఉన్నాయా, లేదా చంద్రబాబు గారు ఉందలేనట్టు లేనిది ఉన్నట్టు చెప్తున్నారంటే కాస్త ఓపిక పెట్టి ఆ వీడియోలు చూడండి. ఆ ఎన్ఆర్ఐస్ బస్సు యాత్ర వాళ్ళు చెప్తున్నారు, చక్కగా వివరంతో చెప్తున్నారు. అది మంచా చెడా వాళ్ళు వివరిస్తారు చూడండి. లేదు ఈ ల్యాండ్ ఉందనుకోండి, 3 ఎకరాల పొలం ఉంటుంది కదా, 1 కోటి రూపాయలు ఆస్తి ఉన్నాడు, ఒక్కసారి మేధావులు మాట్లాడింది ఒక 10 నిమిషాలు వినండి చాలు.
జిరాక్స్
వాళ్ళు చెప్పేది ఏంటంటే ఈ చట్టం కనుక అమలైతే దోసుకునేవాడు అంటూ ఉండడు, ప్రతి పేదవాడికి ఉపయోగపడిద్ది.
అంటే కానీ ప్రభుత్వమే నియమించే అధికారి అంటే ఈ ఆఫీసర్ ఎవరైతే ఉన్నారో అతను ప్రలోభాలకు లొంగితే పరిస్థితి కోర్టులకి లేదంటే స్థానిక సంస్థల పరిధిలో.
రెవెన్యూ అంటేనే పెద్ద రిస్కులండి. అసలు ఈ భూములు ఎన్ని రకాల భూములు ఉన్నాయి? 30 రకాల భూములు ఉన్నాయంట.
Jaganmohan Reddy గారు డీ పట్టాలు అమ్ముకోవచ్చు అన్నారండి. అమ్ముకోమని ఏం చెప్పలా, అంటే దానికి హక్కు కల్పించామని ఇంతవరకు ఎందుకు కల్పించలే ఎవరు?
కల్పించారు.
డీ పట్టా ఉందనుకోండి, కట్నం ఇస్తానంటే ఎవడు తీసుకునేవాడు కాదు, అమ్ముతానంటే ఎవడు కొనేవాడు కాదు. ఇవాళ డీ పట్టా 3 లక్షలు 30 లక్షలు అయింది. ఇవాళ అదే భూమిని కట్నం ఇచ్చుకోవచ్చు, లేకపోతే అతను ఉంటో పోతే అమ్ముకోవచ్చు. పృథ్వీరాజు అనే ఒక సినిమా యాక్టరు, రఘురామకృష్ణరాజు అనే ఇద్దరు కూర్చుని ఈ భూమి గురించే చెప్తున్నారు. వీళ్ళు ఇక ఆఖరికి ఏ స్థాయికి దిగజారారంటే సోషల్ మీడియాను అడ్డెట్టుకుని అమాయకులైన ప్రజల్ని బెదిరించి, అదే ఇందా చెట్టు, ఆ చెట్టు కింద ఏదో సినిమా చూసా, అక్కడ ఏంటంటే ఈ చెట్టు మీద దెయ్యం ఉందని చెప్తారు. ఒకరిద్దరితో రక్తం కక్కించా లేదో ఇదయ్యాక ఆడ ఆ చెట్టు అది అమ్మేసుకెళ్ళిపోతాడు, ఇటు కొనుక్కున్న చెట్టు నరికేస్తాడు. ఇవాళ ప్రజెంట్ ఏంటంటే ఈ చట్టం అంటూ వస్తే డెఫినెట్గా భూ దందాలనే జరగవిక. ఇదివరకు మనం రిజిస్టర్ ఆఫీస్కి వెళ్తే ఆడేళ్ళు ముద్ర ఈడేసి లేకపోతే ఇవన్నీ ఉండే, ఇప్పుడు ఉన్నాయి అట్లా కంపల్సరీ ఫోటో అన్నీ ఉండాలి. అంటే వ్యవస్థలో మార్పు వచ్చింది. ఇప్పుడు మనిషి వస్తే కానీ రిజిస్ట్రేషన్ అవట్లా. అది కూడా సేమ్ అంతే. మీకు ఆధార్ కార్డు మీరు పక్కాగా ఎంత క్లియర్గా ఉందో మీ ప్రాపర్టీకి అంత క్లియర్గా వస్తుందని చెప్తున్నారు. నాకు వివరించడం రాదు. మీ ఎవరికైనా భూములు ఉన్న వాళ్ళు ఒకసారి చూడండి, మీకు మీడియా మీకు పెడతాను చూడండి. ఇదంతా కల్పితం. మొన్నటి వరకు వైసీపీ దీన్ని తట్టుకోలేక లేటెస్ట్గా మొదలుపెట్టారు ఇది. దీన్ని ఎవరు చూసినా అదే ఫోను. రాత్రి ఒక స్నేహితుడు ఫోన్ చేశాడు, అరే మీ పార్టీ అయిపోయిందిరా, ఎవరు చూసినా భయపడి. ఇప్పుడు బీసీల్లో మ్యాక్సిమం 2 ఎకరాలు, 3 ఎకరాలు, 4 ఎకరాలు, 5 ఎకరాలు ఉన్న వాళ్ళు ఎక్కువ పర్సంటేజ్ ఉంటారు. వాళ్ళకి ఏం తెలుసండి? ఇప్పుడు చట్ట సవరణ చేసేటప్పుడు చిన్న చితకా లాజిక్స్ ఉంటాయి. అదేదో మనం భూతం లేక చూస్తాం. ఇప్పుడు ఆధార్ కార్డు వచ్చాక ఏమైపోయిందండి? ఎవరి సీక్రెట్స్ బయటకు వెళ్ళిపోయినాయి? ఏమీ వెళ్ళలేదు.
కానీ ఇది ఓ విష ప్రచారం అంటారు అయితే.
అంటే 100% ఏమీ చేయలేక మీరు జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన వాలంటీర్ వ్యవస్థను ఏమన్నారు? పరమ దరిద్రం అన్నారు. అట్లాగే సంక్షేమ పథకాలు ఎందుకు పనికిరావు అన్నారు. ఇవి వాటినే పట్టుకుని ఎగుతున్నారు కదా. పయ్యావుల కేశవ్ గారు ఎందుకు చెప్పాడు ఆ రోజున ఇది చాలా గొప్ప చట్టం, ఎలా స్వాగతిస్తున్నాం అని ఎందుకు చెప్పాడు ఆయన అసెంబ్లీలో? అంటే వాళ్ళు చెప్తే మంచి, వాళ్ళ నోటితో ఏది చెప్తే అది వినాలి జనం. నాకు తెలిసింది ఒకటేనండి, జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కసారి పేదల పల్లెలకి వెళ్ళి చూసారండి.
పల్లెల్లో బాగుందంటారు.
పల్లెలు ఎక్కడైనా సరే ప్రతి పేదవాడు చాలా హ్యాపీ. మీరు నిజంగా బయట ఇవాళ మాట్లాడేటప్పుడు చాలా అద్భుతంగా మాట్లాడుతున్నారు. ఎందుకంటే మీడియా అనేటప్పుడు చెప్పలేకపోతున్నారు, కానీ చాలా అద్భుతంగా చెప్తున్నారు. ఇప్పుడు ఆయన వెంకటరావు గారు నాకు శత్రువు కాదు, లేకపోతే వంశీ గారు మిత్రువు కాదు. వెంకటరావు గారికి వంశీ గారికి వ్యత్యాసం ఏంటంటే, వంశీ గారు ధైర్యవంతుడండి. మీకు ఏదన్నా బాధ వచ్చిందని వెళ్తే రా కూర్చో అంటాడు, అవతలడికో ఫోన్ చేసామా ఈయనకి అన్యాయం చేసామంటే ఏంటని గట్టిగా దమ్ముగా మాట్లాడగలరు. కాబట్టి మీరేం మీరు బాగా చెప్తారా, రెండోడు ఏం చేస్తాడు, పెద్దవాడు ఏం చెప్తాడు? ఎందుకంటే ఆడికి వర్కౌట్ అవ్వలేదు కాబట్టి. ఆయన కూడా ధనికులకి వ్యతిరేకి, పేదవాళ్ళకి ఇష్టడు. ఎవడు సార్ కాలు ఇరిగిందంటే 3 లక్షలు 4 లక్షలు అయితే మొత్తం ఆయన కట్టాడంట.
వెంకట్రావు గారి గురించి
వెంకట్రావు గారు టీడీపీలోంచి వెనక్కి వచ్చేసిన వాళ్ళు కానీ, టీడీపీలో ఇప్పుడు వరకు తిరిగి బయటకు వచ్చేసే వాళ్ళు కానీ అంటే ఆయన ఎవరితో ఫ్రీగా ఉండలేడు.
అందరి మీద భుజం మీద చేసి మాట్లాడలేడు. కేవలం ఏంటంటే అధికారం కోసం ఎంతైనా ఖర్చు పెట్టాలనే ఆలోచన తప్ప వీళ్ళందరిలో ఇన్వాల్వ్ కాలేడు, అందరిని ఆప్యాయతగా పలకరించలేడు. ఇప్పుడు వంశీ గారితో తిరుగుతున్నామండి మేము, ఒక గంట 2 గంటలు తిరిగి ఏ చెట్టు కింద దూరుతున్నాం. మళ్ళీ ఆయన వచ్చే టైం మళ్ళీ ఈలోపు కనుక్కున్నాం ఎలా ఉంది ఏంటంటే, ఇప్పటి వరకు మేము తిరిగిన ప్రతి గ్రామంలో ఈయనకే ఫేవర్, ఒక ఊర్లో తప్ప. ఆ ఊరి పేరు ఏంటంటే పోటాపోటీగా ఉందని చెప్పారు. ప్రతి ఊర్లో 400, 500, 400, 500, 400, 500 మెజార్టీ, లేకపోతే 200, గతం కంటే మెజార్టీ వచ్చే పరిస్థితే. జగన్మోహన్ రెడ్డి గారికి స్టేట్లో ఎంత క్రేజ్ అయితే ఉందో ఈ గన్నవరం నియోజకవర్గంలో ఆయనకు కూడా అంత క్రేజ్ ఉంది. ఇది సత్యం, అబద్ధాలు.
నియోజకవర్గం
అందరిని ఎందుకు మేము కలిసి కూర్చున్నామంటే వాళ్ళందరి దగ్గర నేను తెలుసుకుందే, నాకు రాజకీయం తెలియదు. ఇప్పుడు ఈయన రాజకీయం 20 సంవత్సరాలు ఉన్నారు, ఆయన 20 సంవత్సరాలు ఉన్నారు, అందరికి అనుభవం ఉన్న వాళ్ళు, ఆయన చిన్నప్పటి నుంచి ఉన్నారు. రాజకీయాల్లో నేను చూసిన ఎమ్మెల్యేల్లో చాలా అరుదైన ఎమ్మెల్యే, అరుదైన కాదు, నేను చూసిన వాళ్ళు ఆయన ఒకడే.
రాజకీయాలు ఒక హుందాతనం ఉండాలి కదా, విలువలు మరి.
ఉందాతనాలు ఎప్పటి వరకు ఆయన ఫస్ట్ 9 ఏళ్ళు చేసినప్పుడు బాగానే ఉన్నాడు. రాజశేఖర రెడ్డి గారు చేసినప్పుడు చాలా గొప్పగా ఉంది. తర్వాత 5 ఏళ్ళు ఏంటంటే వాళ్ళ అబ్బాయి గారు వచ్చాడు కాబట్టి ఇక ఆయన ఉందాతనం వెళ్ళిపోయింది. విమర్శించినప్పుడు ప్రతి విమర్శ కంపల్సరీ ఉంటుంది. ఆ విమర్శలు ఎవరు స్టార్ట్ చేశారు? మొట్టమొదటి స్టార్ట్ చేసింది ఈయనేనంట, లోకేష్ గారు.
అంటే ఏది జరిగినా సరే జగన్మోహన్ రెడ్డి గారికి ఆయన అద్దంలో చంద్రబాబు నాయుడు గారే ముఖం కనిపిస్తుందని షర్మిల గారు అన్నారు. ఏది జరిగినా చంద్రబాబు నాయుడు గారిని ఎందుకు టార్గెట్ చేస్తున్నారు?
మీరు ఏదైనా సరే జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శించండి చక్కగా, ఇదిగో ఓ సబ్జెక్ట్ వైడ్గా ఇది తప్పు చేశాడు, ఇది తప్పు చేశాడు, ఇది తప్పు, అట్లా విమర్శించండి. వాలంటీర్ వ్యవస్థను విమర్శించి మళ్ళీ మేము వాలంటీర్లు పెట్టుకుంటాం, సంక్షేమ పథకాలు నాశనం మేము ఇస్తాం, ఎట్లా సృష్టించేస్తాడండి ఆయన? ఏమైనా ముద్ర ఎత్తారా డబ్బులు? ఇవాళ స్టేట్లో ల్యాండ్ టైటిల్ అనే చట్టాన్ని ఆయుధానంగా పెట్టుకుని దానికి 100 సెలవులు పలవలు తొడిగేసి అమాయకులైన రైతుల్ని బెదిరించి ఆయన ఏదో విధంగా అధికారాన్ని పొందాలనుకుంటున్నారు తప్ప దాన్ని గనక ఎంకరేజ్ చేసిన వాళ్ళు అసలు ఇక్కడ ఉండటం కూడా అర్హులు కాదు.
ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అంటే
ఆ చట్టం అమలైతే దేశంలో ఉన్న వాళ్ళందరూ ఆంధ్రాలో ల్యాండ్లు కొనుక్కుంటాక ఎగబడతారని ఒక అనుభవం ఉన్న పెద్దవాళ్ళు చెప్తున్నారు. లా చదువు
అంటే రక్షణ ఉంటుంది భూములకి సంబంధించి.
మర్డర్లు జరగనివ్వండి, పెద్ద పెద్ద అతిరథ మహారథులు కొట్టుకు చావనివ్వండి, ఇవన్నీ సిటీలో ఉన్న భూముల్ని ఈ డిస్టర్బెన్సుల వల్లే ఈ దరిద్రాలన్నీ అవన్నీ క్లియర్ చేయాలనే ఆలోచనతో జగన్మోహన్ రెడ్డి గారు ఎంతో ఛాలెంజ్గా తీసుకుని, ఏది ఇది సెంట్రల్ గవర్నమెంట్ ప్రపోజల్, ఎక్కడ ప్రపోజల్ కాదు, ఎక్కడ దాకా ఎందుకండి, ఈ గుమ్మంలో అవునంటాడు, ఆ గుమ్మంలో కాదంటాడు, మూడో గుమ్మంలోకి వచ్చి నేను రెండు అనలేదు అంటాడు.
అవును, ప్రపోజల్ బీజేపీ
అలాగే ఉంది కదండి. ఇప్పుడు పయ్యావులుగా కేశవ్ గారు పబ్లిక్లో ఇది కూడా ఉంది, ట్రోల్ అవుతుంది
అసెంబ్లీలో మాట్లాడారు, అసెంబ్లీలో తెలుగుదేశం సంబంధించి మాట్లాడారు అని. అంటే ఖచ్చితంగా అంటే దీన్ని దాటుకొని మీరు విజయం వైపు వెళ్ళిపోతారా?
అసలు ఇది కూడా 4 రోజులు అందరికీ అర్థమైద్ది. ప్రస్తుతానికి ఏంటంటే ప్యాకెట్లో ఒక కార్డు కొట్టినట్టు కొడతా ఉన్నాడు ఆయన. ఆయన విన్ అయ్యేది ఉండదు, ఆఖరి కౌంట్ ఇచ్చినట్టే.
తప్పు కదా. రాబోయే తరంలో పిల్లలకి డిస్టర్బెన్స్ లేని ల్యాండ్ ఇవ్వాలనేది ఆయన ఆలోచన అండి. మీ ఆస్తి ఉంది, మీకు ఎటువంటి డిస్టర్బెన్స్ లేకుండా చట్టపరిధిలో దానికి ఇన్సూరెన్స్ కూడా ఇది వర్తిస్తుందంట. ఏదన్నా తేడా వచ్చినా దానికి ఒక క్రమబద్ధీకరణ చేసి అసలు డిస్టర్బెన్స్ అనేది ఉండకూడదు, భూముల్లో ఎటువంటి డిస్టర్బెన్స్ ఉండకూడదు అనేది ఆయన ఆలోచన ఒకటి.
అవును.
రెండు, పిల్లలు బాగా చదువుకోవాలి. ఇంగ్లీష్ మీడియం అంటే ప్రపంచం ఏమంటే ఒక మనిషి మన ప్రాంతం దాటి ఇంకొక ఏరియాకి వెళ్తే జాతీయ భాష కావాలి, లేదనుకోండి ప్రపంచం అంతా తిరిగితే అంతర్జాతీయ లాంగ్వేజ్ కావాలి. ఇవన్నీ మైండ్లో పెట్టుకుని పిల్లలందరూ గొప్పగా ఉండాలనే ఉద్దేశంతో ఆ స్కూల్ బాగు చేసి ఇంగ్లీష్ మీడియం పెడితే దానికి ఒకడనకాల ఒకడు తానమ్మ తందాన ఎగబడి రకరకాలుగా మాట్లాడారు. వీళ్ళ పిల్లలేమో పెద్ద పెద్ద స్కూల్లో చదువుకోవాలి, సామాన్యుడు చదువుకోకూడదు. అసలు అన్ని పచ్చి అబద్ధాలండి. ఇంత చండాలంగా ఏ స్టేట్లో ఉండదేమో. ఈ ఎలక్షన్ ఇంతకుముందు నాకు ఎప్పుడూ తెలియదు, కానీ ఈ భూ చట్టం గురించి వాళ్ళని చెప్పింది అంటే చిచ్చిచి ఈయన మొహం కూడా చూడకూడదు అనిపిస్తుంది.
అంతా అసత్య ప్రచారాలు,
అంతే. మీరు ఒక 10 మంది మేధావులను అక్కడ కూర్చోబెట్టండి, అందులో ఏదన్నా చిన్న చిన్న ఇబ్బందులు ఉంటే ఇది మార్చండి అని చెప్పండి. అది ప్రతిపక్షం చేయాల్సింది, లేకపోతే అధికార పక్షం అయినా సరే అలా చేస్తుంటే బాగుండేది. అంతేగాని మీ భూములు లాగేసుకుంటాడు, ఆయనకేం పని లేదా?
ఆస్తి పత్రాలు ఉండవు.
కొన్ని కోట్ల ఎకరాలని లాగేసుకుని ఈయన అమ్మేసుకుంటాడా? అమ్మేసుకునేవాడు వీటన్నిటికీ అర్హత కల్పింతాడా?
అంటే చిన్న చిన్న రైతులు, మీరు బీసీల గురించి చెప్పారు కదా, ఆ రైతులకు సంబంధించి ఏదైనా సమస్య వస్తే అధికారిదే పై చెయ్యి అనేదే వాళ్ళు ఎక్కువ.
సార్ ఇవన్నీ మనం ఇక్కడ కూర్చొని మాట్లాడేది సార్. రాజ్యాంగం ఎవరు రాశారు? కొంతమంది మహానుభావులు కూర్చుని ఎంతో కష్టపడి దాని మీద చర్చించుకుని దానికి వచ్చే లాసు, దీన్ని మళ్ళీ వస్తే ఇది ఎలా చేయాలి అది ఎలా చేయాలని వాళ్ళు ఎంతో కష్టపడి రాశారు కదా. ఒక పూట్ల మనకు తెలీదు, మనం ఇంకా పూర్తిగా తెలుసుకోవాలి.
దీంట్లో కూడా అలాంటి
నేను ఒక 10-15 వీడియోలు చూశానండి, 2 గంటలు కూర్చుని. వాళ్ళు చెప్పింది అంటే వ్యవస్థ బాగుపడే విధంగా చూడాలి, కానీ రోజు రోజుకి అప్డేట్ అవుతున్నారండి. ఇది వరకు ఊరు దాటితే పొరుగురు తెలియని వాళ్ళు ఉండేవారు, ఇవాళ ప్రపంచం అంతా తిరుగుతున్నారు. అటువంటి బాగా తెలుసున్న వాళ్ళ దగ్గర మీ బోటి వాళ్ళు వెళ్ళి ఒక డిబేట్ పెట్టండి, ఇది లాభమా లాసా అని. ఈనాడు ఉంది కదా, ఈనాడు సమక్షంలో అటు 10 మంది మేధావుల్ని ఇటు మంది 10 మంది మేధావులను కూర్చోబెట్టి చట్టం మంచిగా చెడు అనేది చెప్పండి, అయిపోయే సాయంత్రానికి వాళ్ళు చెప్పరు. ఈనాడికి టీడీపీ నెగ్గాలి, ఆంధ్రజ్యోతికి టీడీపీ నెగ్గాలి, సాక్షి ఎవడో చూడకూడదు. సాక్షితో చెప్తే అది అంతా అబద్ధం అని వీళ్ళిద్దరు వీళ్ళు ముగ్గురు చెప్తా ఉంటారు. ఇది మీరే పెట్టండి 10 మంది మేధావులను కేకేసి.
అది అది కరెక్ట్గా అనేది పోలరేట్ అవుతుంది.
అవును, రాష్ట్రంలో ఒకే భూమి నలుగురు పాస్బుక్లు పేరునున్నాయి, కొన్ని కోట్లు లక్షల ఎకరాలు ఉంది.
రక్షణ లేక కదండి అది.
అట్లా కోట్లు కాదు కానీ లక్షల ఎకరాలు ఉంది. వాటిని వీళ్ళందరూ మేనేజ్ చేసి సంపాదించుకుంటామే.
వీటన్నిటికీ ఇది సొల్యూషన్.
వీటన్నిటికీ ఏంటంటే ఇంతకుముందు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వచ్చింది, కానీ
అవును, ఎప్పటి నుంచో భూ సర్వేకి సంబంధించి ఒక కొత్త చట్టం తేవాలి, ఎప్పటి నుంచో ట్రై చేస్తున్నారు.
ఎప్పుడో 100 ఏళ్ళ కింద జరిగిందంట.
అవునండి, అవును.
రోడ్డు మీద లారీ తిరుగుతుందండి, దానికి ఒక రిజిస్ట్రేషను, ఒక సి బుక్కు, ఉంటుంది.
ఇప్పుడు వాళ్ళ ఇంటి పేరుకి పాస్ పుస్తకాలు ఇచ్చారండి.
అది ఎక్కడికి వెళ్ళినా ఆ లారీ ఆ లారీ. అట్లాగే ల్యాండ్ కూడా ఈ రిజిస్ట్రేషన్లో అనేక అవకతవకలు జరుగుతున్నాయి, అవన్నీ లేకుండా అట్లాగే రెవెన్యూ డిపార్ట్మెంట్లో అనేక అవకతవకలు అవన్నింటినీ క్లియర్ చేసుకుంటా 100 సంవత్సరాల కింద జరిగిన సర్వేని మళ్ళీ సర్వే చేసుకుంటా వస్తున్నారు. ఇప్పుడు ప్రస్తుతం రిజిస్ట్రేషన్లు అవ్వట్లేదు అన్నారు చూసారా, అది సర్వే జరుగుతుంది. ఆ సర్వే జరిగేటప్పుడు ఒక 5-6 మాసాలు ఇబ్బంది అవుతుంది ఎవరికైనా.
ఆ సర్వే వల్ల ఓకే,
ఇప్పుడు రాష్ట్రంలో నడిచేదంతా ఈ భూ వివాదమే నడుస్తుంది. అదొకటే వాళ్ళకున్న అవకాశం ఇంకేది లేదు.
ఇంకేది లేదు.
వాలంటీర్లు నమ్మరు, సంక్షేమ పథకాలు ఆయన ఇస్తానన్నా నమ్మరు. ఎందుకు వాళ్ళ పార్ట్నర్ బీజేపీ నమ్మట్లా, ఇవన్నీ ఎక్కడ తెచ్చిస్తావని బీజేపీ నమ్మట్లా. దీన్ని ఒక్కదాన్నే భూతం లేక చూపించి వాళ్ళు ఏదో చేసుకోవాలనుకుంటున్నారు.
మేనిఫెస్టోలో
ఇందా చెప్పానే ఏదో కళ్యాణ మండపం అట్లా డబ్బులు ఎర్రజల్లుతున్నారు. మనం చెప్పట్లా, వాళ్ళే వాళ్ళ ఆఫీస్లో చెప్తున్నారు కదా, ఒక్కోడో 2-3 లక్షలు ఇస్తారంటారా మనకు డబ్బు అంటే లెక్క ఏంటని. వాళ్ళు ఏంటంటే ఆంధ్రప్రదేశ్ను కొనుక్కుని డబ్బుతో అధికారాన్ని కొనుక్కుని వాళ్ళు ఎంజాయ్ చేయాలనుకుంటున్నారు.
చెప్పండి.
జగన్మోహన్ రెడ్డి గారు బీసీ లేదు, ఎస్సీ లేదు, కులం లేదు, రాజకీయ పార్టీ కూడా లేదు. సామాన్యుడికి ఆయన చేతనైనంత చేయటం తప్ప. ఇప్పుడు ఇక్కడ అన్ని కులాలు ఉన్నారు, అన్ని మతాలు ఉన్నారు, అందరూ ఉన్నాం. రోజు మాట్లాడుకునేది మీ దగ్గర వివరించలేకపోతున్నాం, కానీ చాలా అద్భుతంగా జగన్మోహన్ రెడ్డి గారికి కింద అద్భుతమైన ఓటింగ్ ఉంది, ఘనమైన మెజారిటీ వస్తుంది. ఈ గన్నవరం నియోజకవర్గం వంశీ గారు హ్యాట్రిక్ కొడతారు. తర్వాత అంతకుముందు గన్నవరం నియోజకవర్గంలో కమ్యూనిస్ట్ పుచ్చలపల్లి సుందరయ్య గారికి మంచి పేరు ఉండేది. తర్వాత కాకాని వెంకటరత్నం గారు, వారిద్దరు చాలా గొప్ప వ్యక్తులుగా చెప్పుకునేవారు. వంశీ గారు కూడా పేదల గుండెల్లో అంత గొప్ప నాయకుడు అవుతారు, పెత్తందారులందరికీ వ్యతిరేక అవుతాడు ఆయన.
ఇక్కడ చదువుకున్న వ్యక్తి హైదరాబాదు, బెంగళూరు వెళ్ళాల్సిన పరిస్థితి, చెన్నై. మరి మరి దీన్ని మీరు ఎట్లా చూస్తారు? అక్కడ కూడా ఉన్నాయి కదా ఉద్యోగాలు, అంటే ఇక్కడ ఎందుకు ఎప్పటికీ అవుతుంది?
మీకు ఆల్రెడీ IT ప్రపంచం హైదరాబాదు, బెంగళూరులో ఎప్పుడో స్థిరపడిపోయింది.
అక్కర్లేదు.
ఆల్రెడీ IT ప్రపంచం హైదరాబాద్ ఎప్పుడు డెవలప్ అయిందండి? 10 years బ్యాకే డెవలప్ అయిపోయింది. మ్యాక్సిమం రావాల్సిన సంస్థలన్నీ హైదరాబాద్ వచ్చేసినాయి, ఇది ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో. బెంగళూరుకు వచ్చేటట్టు పక్కన బెంగళూరు ఆల్రెడీ వచ్చేసి ఉన్నాయి, చెన్నైలో వచ్చింది. ఆంధ్ర ఇడిపోయి 10 ఏళ్ళు అయింది. ఈ 10 ఏళ్ళలో కొత్తగా ఏం డెవలప్మెంట్ ఎక్కడా లేదు. కాబట్టి ఇప్పటికిప్పుడు ఇక్కడ వచ్చే అవకాశాలు లేవు. ఆంధ్ర రాష్ట్రాన్ని డెవలప్ చేయాలంటే మొట్టమొదట మనకు సీపోర్ట్ ఉన్నంత ఏరియా ఇంకెక్కడా లేదు. కాబట్టి ఆ పోర్ట్లు చాలా ఇంపార్టెంట్. ఆ పోర్ట్లన్నీ కనుక స్టార్ట్ అయితే చాలా ఉపాధి దక్కుతుంది, ఆర్థికంగా కూడా చాలామంది బాగుపడతారు. ఒక IT ప్రపంచం ఏమైపోయిందంటే ప్రతి ఒక్కళ్ళు ఐటీఐ చదువుకుంటూ మొదలుపెట్టారు. అది ఇప్పుడు చాలా ఎక్కువైపోయారు. IT job చేసి హైదరాబాద్ వెళ్ళి జాబ్ చేసేవాళ్ళ కంటే పల్లెటూరులో 30,000 సంపాదించుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు.
30,000 సంపాదిస్తున్నారు.
ప్రతి మనిషి ఇవాళ 30,000 సంపాదించిన వాళ్ళు ఎవరు సార్?
అంటే కూలీ చేసే విధానంలో మార్పులు ఉంటాయి. CEO ఉంటాడు, ఒక మేనేజర్ ఉంటాడు, సంబంధించిన రంగాల్లో వ్యక్తులు మారు ఉంటారు. అంటే చదువుకున్న వ్యక్తి మనం కూలీ చేస్తున్నప్పుడు మన పిల్లలు చదువుకోవాలి, మంచి పొజిషన్లో ఉండాలని ప్రతి తల్లిదండ్రులు ఆలోచిస్తూ ఉంటారు కదా. అట్లాంటి సంస్థలు IT sector కావచ్చు, లేకపోతే మెకానికల్ చదివిన వ్యక్తికి ఇక్కడ ఫ్యాక్టరీస్, ఇట్లాంటివి ఎందుకు ఇంకా జరగలేదు?
అంటే సడన్గా ఎలా వస్తాయి సార్? 10 years అండి.
5 years ఏమో ఆయనే పరిపాలించాడు, ఆయన అడగాల ఎందుకు డెవలప్ చేయలేదు. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి 5 ఏళ్ళు అయింది,
5 ఏళ్ళు 3 ఏళ్ళు కరోనా.
కరోనా, ఈ 2 సంవత్సరాల్లో పోర్ట్లు మొదలుపెట్టారు. తర్వాత సంక్షేమ పథకం అంటే అర్థం ఏంటండి, ప్రతి పేదవాడు ఆర్థిక వ్యవస్థ డిస్టర్బెన్స్గా ఉండకుండా వాళ్ళ మనుగడ కోసం ఎంతో కొంత ప్రభుత్వం సహకరించింది. అది 3 ఏళ్ళు పట్టింది. నెక్స్ట్ నుంచి అన్నీ ఉంటాయి. ఇంకోటి, నేను 12 రోజుల నుంచి వంశీ గారు వెనకాల ఎవ్రీడే తిరుగుతున్నా. ప్రతి గ్రామంలో 10 నుంచి 15 మంది ఉంటారు. అది కూడా 5,000 10,000 ఖర్చు కాదు.
ఇట్లాగా సహాయం చేసి పొందిన వాళ్ళు
అబ్బో, కారు ఇచ్చి పంపడం, అక్కడ ఎవరికైనా రక్తం కావాలంటే మళ్ళీ ఇక్కడి నుంచి వీళ్ళ మనిషిని పంపడం, ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో వాళ్ళని తిరిగి ఇంటికి వెళ్ళి దింపేంత వరకు ఆయన కారు అక్కడ ఉన్నాయి. చాలామంది ఉన్నారు. ఈ 10-12 రోజుల్లో నేను దగ్గర దగ్గర అటువంటి వాళ్ళని ఒక 200-300 మందిని కలిసి ఉంటాను నేను. సహజంగా మేము కూర్చున్నప్పుడు మాట్లాడేది ఏంటంటే, వంశీ గారికి వెంకటరావు గారికి వ్యత్యాసం ఏంటంటే, వంశీ గారికి కులం లేదు, మతం లేదు, పార్టీ లేదు, ఏమీ లేదు. ఇవాళ టీడీపీలో వ్యతిరేకించే వాళ్ళు కూడా రేపు ఆయన దగ్గరకు వస్తే మళ్ళీ పని చేస్తాడు ఆయన. వాళ్ళు లేదు, ఇల్లు లేదు. ఎవరికి ఆయన నచ్చడంటే పెత్తందారుల మీద లేక లేకుండా ఉంటాడు ఆయన.
లెక్కలేని
సేమ్ జగన్మోహన్ రెడ్డి గారి మనస్తత్వం ఈయన మనస్తత్వం ఒకటేనండి. అందుకనే మళ్ళీ ఆయన ఆ పార్టీలోంచి ఈ పార్టీలోకి వచ్చారు. రెండు ఏంటంటే, గ్రౌండ్ లెవెల్లో ఎవడి ఇబ్బంది అన్నా సరే విపరీతంగా సహాయం చేస్తాడు ఆయన. సంపాదించాడు, మట్టి తోలారు ఇవన్నీ అంటున్నారు కదా, అంతకు రెట్టింపు ఖర్చు పెడతా ఉంటాడు ఆయన. ఇవన్నీ ఏంటంటే, ఇప్పుడు ఇంకో విషయం చెప్పాలి,
Land titling act.
Land title చట్టం ఉంది కదా, అది కూడా సేమ్ అంతే. పేదలకు ఎటువంటి ఇబ్బంది లేదు, పెత్తందారులు మొత్తం అయిపోతారు. ఈ చట్టాన్ని గనక అమలు చేస్తే ల్యాండ్ మాఫియా బ్యాచ్ అంతా ఇక ఉండరు. ఎందుకంటే ల్యాండ్ మాఫియా చేయటానికి ఉండదు. మొత్తం మన ఆధార్ కార్డులో మన లైఫ్ ఎలా అయితే వచ్చేసిందో, మీ భూమి ఉందనుకోండి, నాకు 10 ఎకరాలు ఉందండి, నా 10 ఎకరాలకి నాకు ఒక క్లియర్ సర్టిఫికేట్ వస్తుంది. ఇప్పుడు ఎట్లా మనకి డాక్యుమెంట్స్ ఎలా అయితే ఇస్తున్నారో అట్లా గవర్నమెంట్ ఒక సర్టిఫికేట్ ఇస్తుంది. ఇప్పుడు అప్డేట్ కావాలి. ఒకప్పుడు డొక్కు సైకిల్ వేసి తిరిగేవారండి జనం, అది చాలా గొప్ప. తర్వాత మోటార్ సైకిల్ వచ్చింది, తర్వాత కారు వచ్చింది, తర్వాత బెంజ్ కార్లు వచ్చినాయి.
అవును.
అట్లాగే చట్టంలో కూడా సవరణలు చేసుకుంటా జనాభా పెరిగే కొద్దీ మార్పు చేర్పులు జరుగుతున్నాయి. ఈ చట్టం ఉందో చూసారా, నేను పొద్దున్న నుంచి ఒక 2 గంటలు చూశాను. ఎందుకంటే మా ఇంటికి పొద్దున్నే మల్లెపూలు అమ్ముకునే అమ్మాయి రోజు ప్రతిరోజు వస్తుంది మా ఇంటికి. ఆవిడ మొన్నటిదాకా వైసీపీ చాలా బాగుందండి అని చెప్పింది. ఇవాళ వచ్చి అమ్మగారు మా చుట్టుపక్కల వాళ్ళంతా టీడీపీకి వేస్తారంట, వైసీపీకి వేయరంట, ఎవరు చూసినా వైసీపీ వాళ్ళు భూములన్నీ అమ్మేసుకుంటారంట అని చెప్పుకుంటున్నారని, ఆస్తుల వాళ్ళు ఏది గవర్నమెంట్ ఎక్కడ తాకట్టు పెట్టేసుకుంటుందా అంటే, వాలంటీర్ వ్యవస్థ పరమ చెత్త వ్యవస్థ, అందరి సీక్రెట్లు తీసుకెళ్ళేదా చేసేస్తున్నారు అది ఇది అని చెప్పారు.
ఆస్తులన్నీ వాళ్ళ దగ్గర.
అదే వాలంటీర్ వ్యవస్థ వాళ్ళు చాలా మంచి వ్యవస్థ, నేను 10,000 ఇస్తానంటున్నారు ఆయన. సంక్షేమ పథకాలు కాడికి వచ్చేటప్పటికి శ్రీలంక అయిపోతుంది, అభ్యాసాల కుదరదన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు 2 రూపాయలు చెప్తే నేను 4 రూపాయలు ఇస్తాను అంటే ఇందులో సత్యం ఎంత అనేది సమాజం గ్రహిస్తుంది.
ఇక్కడ హనుమాన్ నగర్ అనే ఒక నగర్ ఉంది. అక్కడ వేరే పార్టీ వాళ్ళు వచ్చి మేము ఇక్కడ 50 లక్షలు పెట్టి మేము కళ్యాణ మండపం కట్టిస్తాం, కావాలంటే 50 లక్షలు ఇక్కడ ఉంచుతామని చెప్పారంట. సరే, ఆ డబ్బులు ఏదో మేమే ఇస్తామని మీరు అనండ్రా, వాళ్ళు ఏం చెప్తారంటే వీళ్ళంటే మూసుకొని వెళ్ళిపోయారు. ఇటువంటి రాజకీయం చేయటం తప్ప జగన్మోహన్ రెడ్డి గారు లాగా గ్రౌండ్ లెవెల్లో ఎవరు ఇబ్బంది పడుతున్నారు, ఎవరికి మనం సహాయం చేయాలనే ఆలోచన ఆ పార్టీలో లేదు.
లేదు.
ఇప్పుడు మా చిన్నతనంలో ఆ చెట్టు కిందకి వెళ్తే దెయ్యాలు ఉన్నాయి, ఈ పర్లోకి వెళ్తే దెయ్యాలు ఉన్నాయని బెదిరించి ఆ పర్లని కొనుక్కునే వాళ్ళు ఎవరో ధనికులు, అమాయకుల్ని బెదిరించి ఈ ల్యాండ్స్ అవి కొనుక్కునేవారు. ఇప్పుడు ఈ ల్యాండ్ చట్టం అనేది మన్మోహన్ సింగ్ గారి టైంలో ఒక కమిటీని వేశారంట. ఆ కమిటీ వేసినప్పుడు ఆయన పేరు ఏదో ఉంది. ఆయన అప్పుడులో దాని గురించి పూర్తి వివరంతో రాస్తూ ఆ చట్టాన్ని అమలుపరచినందుకు అప్పట్లో ఉన్న ప్రధానమంత్రిని, ముఖ్యమంత్రుల పేర్లతో సహా ఆయన ఏదో బుక్ రాశారు. నేను నిందిస్తున్నాను అనే బుక్ రాశారు. ఆయన పేరు డిసి వధావ్ ఆయన పేరు. ఆయన అప్పుడు మన్మోహన్ సింగ్ గారు ఇచ్చేశారు. ఇదే చట్టం గురించి పయ్యావుల కేశవ్ గారు ఇది చాలా గొప్ప చట్టం
అంటే అసెంబ్లీలో మాట్లాడారు. అసెంబ్లీలో చట్టం సంబంధించి తీసుకొచ్చినప్పుడు ఆమోద ముద్రకు సంబంధించి
తీసుకొచ్చారు. ఇప్పుడు ఏమైందంటే ఆయనకి జగన్మోహన్ రెడ్డి గారు ఇష్టం, ఈయనకి ఇష్టం, ఈవిడికి ఇష్టం, అందరికీ ఇష్టం. వీళ్ళందరికీ పుల్లట్టాలంటే ఏం చేయాలి? అందరికీ తల 2 ఎకరాలు, 4 ఎకరాలు, 5 ఎకరాలు భూమి ఉంది. కరెక్ట్గా మీకు మన ఆధార్ కార్డు వచ్చే టైంలో ఆధార్ కార్డు మొత్తం లింకప్ చేసేస్తుందంట, బీజేపీ మొత్తం అందరినీ నాశనం చేసేద్ది అన్నట్టు చెప్పారు. ఏ కొత్త చట్టం తీసుకొచ్చినా పేదవాడికి ఉపయోగపడేదైతే పెత్తందారులు ఎప్పుడూ చెడగొడతారు. అదే పెత్తందారులకు మీరు ల్యాండ్ సీలింగ్ అయితే ఎత్తేయండి, 24 గంటల్లో జగన్మోహన్ రెడ్డి దేవుడు అయిపోతాడు. ఎందుకంటే మొత్తం కొనేసుకోవచ్చు. ఎక్కడికక్కడ రిస్ట్రిక్షన్స్ వచ్చేసి ఈ చట్టం వస్తే పొరపాటున ల్యాండ్ మాఫియా చేసేవాళ్ళు ఎవరు ఉండరు. ఒక చట్టం అంటూ ఇది చేస్తే దాన్ని పక్కాగా మేధావులందరూ చర్చించి, ఇప్పుడు ఆయన పేరు చెప్పా కదా, ఆయన మేధావి కాబట్టి ఆయన చెప్పారు. మన్మోహన్ సింగ్ అంటే అందరూ ఆయన ప్రధాని చేశారు.
అవును అవును.
ఇప్పుడు బీజేపీ ప్రభుత్వం ఇది ఈయన జగన్మోహన్ రెడ్డి గారు చేసింది. జగన్మోహన్ రెడ్డి గారు ఏది చేసినా ఛాలెంజ్గా తీసుకుని.
Okay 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 sir, thank you అండి.